నల్లతుమ్మ చెక్కకి ఒక బంగారపు తొడుగులాగా మనల్ని ఆవరించుకున్నందున ఆమోదం పొందుతున్నాం. మెట్టుకు యేసు క్రీస్తును ధరించుకున్న వారై, రోమాపత్రిక 13:14, జస్ట్ రిఫరెన్స్ రాసుకోండి. ఇప్పుడు జయిష్ఠుడు ఆయన, ఆ జయిష్ఠుడిని ధరించుకున్న మనమందరం ఏమయ్యాం? జయించాడు ఆయన. జయించిన వాడిని ధరించుకున్న మనమందరం ఏమయ్యాం? జయించిన గుంపులో చేర్చబడ్డాం. కాబట్టి యాకోబు బలహీనుడే కావచ్చు, ఆ బలహీనుని బలవంతునిగా ఎలా చెయ్యాలో దేవుడికి తెలుసు. నువ్వు కోరుకొనవలసిన దాన్ని, నేను నీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోరుకొనవలసిన దాన్ని కోరుకున్నావు గనుక ఇక మిగిలిన సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండు అంటాడు ఆయన. నేను చెప్తున్నా, ఇది అందరికీ వర్తిస్తుంది. జీవితంలో ఎదురు దెబ్బలు తిని ఓటమి పాలైన వాళ్ళకి వర్తిస్తుంది. ఆత్మీయ జీవితంలో ఓటమి పాలై ఎదురు దెబ్బలు తింటున్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది. నువ్వు నన్ను ఎంచుకున్నావు గనుక, నువ్వు నన్ను స్వీకరించావు గనుక, నువ్వు నన్ను హత్తుకున్నావు గనుక, నీవు నాతో నడకను ఇష్టపడ్డావు గనుక ఇక నిశ్చింతగా ఉండు, నీ ఓటములను గెలుపులుగా నేను మారుస్తానంటాడు ఆయన. నీ బలహీనతలను బలముగా నేను మారుస్తా. ఇది ఎలాగ జరుగును అని నువ్వు మనుషులను అడుగు, నన్ను అడక్కు. ఎలా జరుగునో చేసి చూపిస్తా అంటాడు ఆయన. అందుకే ఎవరైనా ప్రభువుని స్వీకరిస్తే వాళ్ళు ఇదిగో బలహీనపడ్డారు, వాళ్ళు అట్లయ్యారు ఎట్లయ్యారు అంటే నేను ఒక్కటే అడుగుతా, ఓకే, ప్రభువుని విసర్జించారా, ప్రభువులోనే ఉన్నారా అంట. ప్రభువుని వదల్లా, యేసు తప్పితే వేరే దేవుడు లేడు, ఆయనే దేవుడు, నా రక్షకుడు ఆయనే. ఆ విషయంలో మార్పు లేదనే, ఆ విషయంలో మార్పు లేదు. కాకపోతే ఇదే అప్పుడప్పుడు ఇట్లా కొంచెం యేసును విసర్జించాడా? విసర్జించలా, ఓకే. అంటే జ్యేష్ఠత్వపు హక్కు పొందుకున్న యాకోబు అనమాట నీ భర్త. ఏం పర్లా, తొడగూడు ఉందిగా, ప్రశాంతంగా ఉండంట. దేవునికి స్తోత్రం. తొడగూడేంది? జ్యేష్ఠత్వపు హక్కును తీసుకున్నాడు, పోయాడు, ఈ ప్రక్రియలో కొనసాగుతున్నాడు, ఈ వ్యవహారంలో, ఈ మోసం మాయ అన్నారు చూడు, ఇందులోనే కొనసాగుతున్నాడు. దేవునితో బేరసారాలాడాడు. అలా తీసుకెళ్ళి కొంతకాలం ఉంచి ఇలా తీసుకొని వచ్చాడు. ఓ ప్రదేశాన్ని తీసుకొచ్చినప్పటికీ ఎట్లా ఇరికిచ్చాడంటే, ముందు నువ్వు వెనక గొయ్యి అన్నట్టు మధ్యలో ఇరక్కపోయి దేవుడా నువ్వే నాకు దిక్కని పైకి చూసేటట్టు చేశాడు.
పైకి చూసేటట్టు చేసి ఆయనే దర్శించి తొడగూడు వసలగొట్టి అప్పటిదాకా బలంగా నడిచేవాడిని అవిటివాడిని చేసి ఆశీర్వదించిపోయాడు. Praise the lord. యేసును విసర్జించకుండా యేసును హత్తుకోనున్నంత వరకు భయం లేదు. అవసరమైతే జాయింట్లు తీసైనా సరే దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు. ఏది నేను చెప్పింది మళ్ళీ చెప్పండి మీరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ముందే చెబుతాడు, నేను జాయింట్ల జోలికి వచ్చిన దాకా తెచ్చుకోవద్దు, మారు మనసు పొందు అంటాడు.